సంక్రాంతి పండగ అంటేనే పిండి వంటలు కదా, మేము కూడా పిండి వంటకాలు అయితే చేసుకుంటున్నాం.
పిండి వంటలు చేయాలంటే పొయ్యి ఉండాలి కదా. పొయ్యి అయితే మా మామయ్య బయట ప్రిపేర్ చేస్తున్నాడు. ఇంట్లో మా అత్తమ్మ అయితే మొత్తం పిండి అయితే కలుపుతుంది. మేము వెళ్ళామని మా కోసం అయితే నాలుగైదు రకాల అప్పాలు అయితే చేసింది మా అత్తమ్మ. నాకైతే అసలు ఓపిక ఉండదు, అప్పాలు చేయనే రాదు. అసలు నన్ను పొయ్యి దగ్గర కూడా రానియలేదు, నేనేం హెల్ప్ కూడా చేయలేదు. పాపం తను ఒక్కతే చేసుకుంది. ఇంకా మంచిగా స్నానం చేసి అయితే దేవునికి అయితే పూజ చేసి దీపం పెట్టిన తర్వాత అయితే అప్పాలు అయితే చేయడం స్టార్ట్ చేసింది. పిండి అయితే మంచిగా కలిపి అయితే మురుకులు అయితే చేస్తుంది. ఇప్పుడు మేమైతే మడుగులు అంటాం, మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ అయితే చేయండి.
మా అత్తమ్మకైతే చాలా ఓపిక ఉంటది, చాలా మంచిది. అసలు నన్ను ఒక్క మాట కూడా అనదు. మా అత్తమ్మ అయితే నాకు మేనత్త అవుతుంది అన్నట్టు, మా హస్బెండ్ వాళ్ళ మమ్మీ, మా డాడీ వాళ్ళ అక్క. అలాగనే మా మామయ్య కూడా చాలా మంచోడు, అసలు ఏమనడు, సైలెంట్ గా ఉంటాడు. ఇక చూడండి, మా అత్తమ్మ ఒక్కతే కష్టపడి అప్పలైతే చేస్తుంది. మా బావ అయితే కోళ్ళని పెంచుతాండు, పందెం కోళ్ళని. పక్కకైతే మా వాళ్ళు అయితే కంది పెట్టిర్రు అన్నట్టు, ఖాళీ ప్లేస్ ఉందని. కందికాయలు పెడితే మొత్తం కోతులన్నీ తింటున్నాయి, అంత మస్తున్నాయి కాయలైతే. ఇప్పుడు మడుగులు అయిపోయినాకైతే నెక్స్ట్ అయితే గారెలు అయితే చేస్తుంది. గారెలలో నేను కూడా కనిపిస్తాను చూడండి. చూసారా ఎట్లా చేస్తుందో, టేస్ట్ అయితే బాగున్నాయి అప్పలైతే. ఇక్కడ మా చిన్నోడైతే చూడండి అప్పలు చేస్తాడు నా కోసం, నాకు హెల్ప్ చేస్తున్నాడు అన్నట్టు. మా అత్తమ్మ కలిసి మేమిద్దరం అయితే అప్పలైతే ఒత్తుతున్నాం అన్నట్టు గ్యారెల మిషన్ లో. అదేంటో గానీ ముసలోళ్ళైనా ఒక గంట సేపు కూర్చుంటారేమో గానీ నాకైతే 5 నిమిషాలు కూర్చుంటే మస్తు నడుము గుంజుతది, అస్సలే కూర్చోలేను. ఇక అట్లా ఇట్లా యాష్ట పడుకుంటానైతే అట్లా ఇట్లా ఒత్తిన గ్యారెలేమో ఒత్తుతా అంటే ఇరిగిపోతాయి, మస్తు చికాకు అనిపించింది. అంటారు కదా ఈజీగా ఏది రాదు, కష్టపడితేనే ఫలితం ఉంటదని. ఇక అప్పలైతే కష్టపడి చేసుకుంటారు కానీ తర్వాత మంచిగా సుఖంగా తింటారు కదా, గిన్నెలలో పోసుకొని చాయలలో వేసుకొని. ఎక్కువసేపు కూర్చుంటే నడుము నొత్తుందని ఏం చేసిన, రెండు రెండు పిండి ముద్దలు పెట్టి దబ్బ దబ్బ ఒత్తిన మందం మందం వచ్చినాయి. అయినా కూడా మంచిగానే ఉంది. ప్రాసెస్ అయితే తొందర తొందరగా అయిపోతుందని అట్లా చేసిన. మా చిన్నోడు కూడా నాకైతే మంచిగా హెల్ప్ చేసిండు. వాడు పిండి ముద్దలు గుండ్రాలు చేసి నాకు ఇస్తా అంటే నేనైతే ఒత్తిన. ఇక కాసేపు నేను ఒత్తుతా పిన్ని నాకు అని అంటే నేనే అడిగితా, ఇక ఇద్దరం కలిసి ఒత్తితే ఇక అప్పలు అయినట్టే అనేసి ఇక నేనే ఒత్తిన. అదేంటో కానీ మా అత్తయ్య ఏది చేసినా భలే టేస్ట్ ఉంటది. ఒక పక్కకు అప్పలు కాలుతుంటే మేమైతే కూర్చొని తిన్నాం అన్నట్టు, అంత టేస్ట్ ఉన్నాయి. గారెలు అయితే అలా పల్లీలు గిట్ల వేసింది, అవి పల్లీలు ఒలుచుకొని తినుడే సరిపోయింది, భలే టేస్ట్ ఉన్నాయి.
ఓ పక్కకు నేను కూర్చొని ఒత్తుతా అంటే మా అత్తమ్మ అయితే ఇంకో పక్కకైతే కాలుస్తుంది అప్పాలని నూనెలేస్తూ. చూడండి ఎంత మంట కాలుతుందో. పొయ్యి మీద చేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. కొంతమంది సిటీలో ఉన్న వాళ్ళు అయితే గ్యాస్ల మీద చేసుకుంటారు. ఇక మన పల్లెటూర్లలో అప్పలు చేయాలంటే గ్యాస్ మొద్దులకు మొద్దులే అయిపోతాయి కాబట్టి మనమైతే కట్టెలతోటి అయితే చేసుకుంటాం కదా.
గారప్పలు చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో. పొయ్యి మీద చేసుకుంటే ఏదైనా భలే టేస్ట్ గా ఉంటుంది. నా కష్టం చూడుర్రి ఎంత కష్టపడుతున్నానో. రెండు రెండు ముద్దలు పెట్టి అంత నడుమైతే ఘోరంగా వచ్చింది. గంటన్నర 2 గంటలు కూర్చొని వచ్చిన. ఇంకా మేమైతే సకినాలు వర్షాలు కూడా చేసాము, ఆ వీడియో అయితే తీయలేదు అన్నట్టు. అబ్బా అట్లా ఇట్లా చేసి అయితే అప్పలన్నీ చేసుడు అయితే కంప్లీట్ అయిపోయింది. అప్పల పెంట పెట్టుకోవద్దు, కానీ అప్పలు చేసుకున్నాక తినడం అయితే ఈజీగానే ఉంటుంది, చేసేటప్పుడే కష్టం. ఇక తెల్లారితే మేమైతే ఇంటికి పోతామని చెప్పినాము మా అత్తయ్యకి. మా అత్తయ్య కూడా తెల్లారితే నాటు ఉందనేసి ఇక నైటే అన్ని అప్పలైతే మా కోసం ప్యాకింగ్ అయితే ఇట్లా పట్టుకుందు రా అని నన్ను పిలిచింది, కానీ నాకు వీడియో తీసుకున్నాడే సరిపోయింది.
కవర్
కవర్ పట్టుకున్నాడు ఏడ పట్టుకుంటా అని అయితే వీడియోలోనే మునిగిపోయినా. మా అత్తమ్మ అయితే కొన్ని కొన్ని అప్పలే వాళ్ళకు ఉంచుకున్నారు, మొత్తం మాకే ప్యాకింగ్ చేసింది. మస్తు బాధ అనిపించింది, అంత కష్టపడి చేసి మొత్తం మాకే ప్యాకింగ్ చేస్తానవేంది అని అయితే నేను అడిగినాను. మీకంటే ఎక్కువ ఎవరు, మీరే తినండి, మీకోసమే చేసిన అని అయితే చెప్పి. ఇక్కడ అప్పాలు ప్యాకింగ్ చేసి ఇక్కడ మా తంటాలు చూడండి, ఏ కవర్ దొరకట్లేదు, ఎల్ల పెట్టుకోవాలో అర్థం కావట్లేదు. బీరువాలో ఉన్న బట్టలన్నీ తీసి కవర్లు అయితే ఎత్తుకుతుంది.
అప్పాలు అయితే కవర్లలో పెట్టింది కానీ ఇక వాటికి కట్టడానికి అయితే దారాలు దొరుకుతలేవని కవర్లు చింపి దారాలు అయితే కడుతుంది.
మా బావును మా చిన్నోడైతే అయ్యప్ప మాల అయితే వేసుకున్నారు కదా, వాళ్ళైతే శబరి పోయి అయితే తీసుకొచ్చారు. అరవన్న పాయసం అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయరు. నాకైతే మస్తు ఇష్టం, మస్తు టేస్ట్ ఉంటది కదా. మా కోసం అయితే ఒక 20 రోజుల దాకా ఫ్రిడ్జ్ లో అయితే దాచి పెట్టిర్రు. మేమైతే పోయినాక మాకైతే ఇచ్చేసారు. ఇక్కడైతే మా అత్తమ్మ అయితే మస్తు బిజీగా ఉన్నది. వాళ్ళకు కొన్న పళ్ళు మాకు కొన్న పళ్ళు అయితే సపరేట్ సపరేట్ గా ఇక అవన్నీ కవర్లలో ఒకటైతే బస్సులో ప్యాకింగ్ అయితే చేస్తుంది. బైక్ మీద పెట్టుకొని ఈజీగా పోవచ్చు కదా అనేసి మా ఆయన అయితే బైక్ మీద వెళ్ళిండు, నేనైతే బస్సుకు వచ్చిన. బైక్ మీద అంత దూరం కూర్చోలేను, 120 కిలోమీటర్స్ దూరం ఉంటుంది. మా సంక్రాంతి పండుగ అయితే మస్తు ఎంజాయ్ గా జరిగిపోయింది. మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో కామెంట్ అయితే చేయర్రి. ప్రతి ఒక్కరు అప్పాలు చేసుకున్నారో లేదో కూడా చెప్పుర్రి. మీరు చెప్తారో చెప్పరో నేనైతే అడుగుతున్నాను. అదేంటో గానీ ప్రతి ఒక్కరు తల్లిగారింటికి పండగకి వెళ్తారు కదా, నేనైతే ప్రతి పండగకి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికే పోతాను. మంచిగా చూసుకుంటది మా అత్తమ్మ, మా మామయ్య.
ఇలాంటి
ఇంటికి కోడలుగా రావడం నా అదృష్టమేమో. మొత్తంకైతే అప్పాలైతే ప్యాకింగ్ చేసుడు అయితే అయిపోయింది. మంచిగా బస్తాను కూడా మంచిగా గట్టిగా కడుతుంది, ఒక్క అప్పాలు కూడా బయటికి పోకుండా. మేమైతే ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాం. వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి for more videos. Bye bye.